హాయ్ అండి, హలో, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ Pavani Reddy Nakkanu. ఈరోజు మరో కొత్త వీడియోతో వచ్చారండి. మన విశాఖపట్నంలోని కూర్మన్పాలెంకి దువ్వాడికి దగ్గరలోని రాజీవ్ నగర్ ఉంటుంది కదండి, అక్కడ ఉందండి ఈ 14 అడుగుల శివయ్య. చాలా అంటే చాలా అద్భుతంగా ఉందండి. ప్రతి ఒక్కరూ చూడవలసినది కాబట్టి ఈ వీడియో నేను మా అందరూ గురించే పెడుతున్నానండి. చూడండి, ఈ వీడియో చూసి మీరు కూడా చాలా అంటే చాలా సాటిస్ఫైడ్ అవుతారు. అంటే ఇంత పెద్ద ఎత్తున మన విశాఖపట్నంలో ఉందంటే ఎవరు నమ్మరు కూడాను. అందుకని చెప్పేసి మీకు ఒక వీడియో చూపిస్తున్నాను, చూడండి. చాలా అంటే చాలా అద్భుతంగా ఉందండి. పంచముఖ వినాయకుడు, నెక్స్ట్ శివయ్య కుమారస్వామితోని సుబ్రహ్మణ్య స్వామితోని చాలా నిండుగా ఉన్నదండి. మీరు కూడా చూస్తారని చెప్పేసి ఈ ఒక వీడియో తీసి మీకు ఏరియా కూడా చెప్తున్నానండి. రాజీవ్ నగర్ కూర్మన్నపాలెం దువ్వాడకి మిడిల్లో ఉంటుందండి. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. ఎవరైనా సరే చూడవలసిన 14 అడుగులు అంటే శివయ్య ఎంత ఎత్తు ఉంటారో ఆలోచించండి ఒకసారి. అలాంటిదే నేను ఇప్పుడు ఈ వీడియో తీసి చూపిస్తున్నాను, చూడండి. ప్రతి ఒక్కరూ విజిట్ చేయండి, చాలా అద్భుతంగా ఉంది శివయ్య కూడాను. చూడండి, ఏడుకొండల వాళ్ళు శివయ్య చూడండి ఎంత అద్భుతంగా ఉన్నారో. అక్కడ మంత్రధ్వనులతోనే చాలా అంటే చాలానండి. ఇక్కడ అంతేకాక చాలా దేవుళ్ళు కూడా ఉన్నారండి. మీరు చూస్తారని చెప్పేసి ఈ వీడియో చూసాను. కంపల్సరీగా విజిట్ చేయండి, అద్భుతంగా ఉంటుంది. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరిన్ని వీడియోలతో నేను మీ ముందుకు వస్తానండి.
దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర.
చూడండి, చూపించిన వీడియో కిందనేనండి. ఇప్పుడు పైకి వెళ్ళి చూపిస్తున్నాను, చూడండి. ఈ వీడియో చూసిన తర్వాత మీరు కంపల్సరీగా వెళ్ళాలి, మేము కూడా విజిటింగ్ చేయాలనేటట్లుగానే ఉంటుందండి. ఇక్కడ అక్కడ మంత్రధ్వనులతోని ఆ గుడి అంతా వ్యాపిస్తుందండి. చూడండి ఒకసారి, చాలా అంటే చాలా అద్భుతంగా ఉందండి. ఇంత ఎత్తున శివయ్య మన విశాఖపట్నంలో ఉన్నారంటే మీరు కూడా నమ్మరు. విజిట్ చేయండి కంపల్సరీగాను. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఈ కార్తీక మాసంలో వెళ్ళామంటే మరింత పుణ్యమనండి. ఇలాంటి శివయ్యని మనం కూడా ఎప్పుడు చూడం కాబట్టి వెళ్ళి చూడండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.
గుడి చుట్టూ చిన్న చిన్న శివాలయాలు చూడండి, చిన్న చిన్న శివ అచ్చులు భలే ఉంటాయండి శివలింగాలతోని. చాలా అద్భుతంగా ఉంది టెంపుల్ అయితే మాత్రం. విజిట్ చేయండి అందరూ, చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇలాంటి టెంపుల్ మనం ఎంతవరకు ఎందుకు చూడలేదు, ఇలా మిస్ అయ్యామని కూడా ఫీల్ అవుతారండి. చూడండి టెంపుల్ చుట్టూ భక్తులు కూడా బాగానే వచ్చారండి. బాగానే ప్రశాంతంగా, అంటే చాలా పీస్ఫుల్గా ఉందండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా పీస్ఫుల్గా ప్రశాంతంగా మన ఎంతసేపు అయినా కూర్చున్నా మన అనేవాళ్ళు కూడా ఎవరు ఉండరండి. కొన్ని గుడుల్లోనూ అలా కాదు కదండి, ఇక్కడ అలా కాదు, పీస్ఫుల్గా చాలా ప్రశాంతంగా ఉంది. ఒక్కసారి విజిట్ చేయండి, చాలా బాగుంది టెంపుల్ అయితే మాత్రం. మళ్ళీ మళ్ళీ వెళ్ళాలనిపించేది. కానీ ఎంత ఎత్తు శివయ్యని మాత్రం నేను ఇదే మొదటిసారి చూడడం. 14 అడుగులు అంటే ఎలా అండి అసలుకి, ఆలోచించండి. అదే మీ కళ్ళ ముందు తీసుకొచ్చానండి, చూడండి. శివయ్యని మాత్రం ఫస్ట్ కంపల్సరీగా విజిట్ చేయండి, మస్ట్ అండ్ షుడ్గా. చాలా చాలా అద్భుతంగా ఉన్నారండి. ఎవరైనా సరే ఇంకా తెలియకపోతే అడ్రస్ కూర్మన్పాలెం దువ్వాడికి బ్రిడ్జ్ ఉంటుంది కదండి, దానికి రైట్ సైడ్ వెళ్తే మనకి రైట్ సైడ్ వెళ్ళి 2 లెఫ్ట్లు తిరిగి ఒక చిన్న బస్ స్టాప్ వస్తుందండి. అక్కడి నుండి ఒక స్కూల్ ఉంటుందండి, స్కూల్ ఏం ఐడియా లేదు, ఆ స్కూల్ ఉంటుంది. ఆ స్కూల్ పక్క నుండి పాత స్కూల్ గ్లోరెల్ స్కూల్ అండి. గ్లోరెల్ స్కూల్ పక్క నుండి వెళ్ళామంటే మనకు కంపల్సరిగా ఈ టెంపుల్ ఎక్కడని అడిగినా పాత శివాలయం టెంపుల్ అని అడిగితే ఎవరైనా సరే చూపిస్తారండి మస్ట్ అండ్ షుడ్గాను. మీరు కూడా విజిట్ చేయండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.